దక్షిణాది రాష్ట్రాల్లో బీజేపీకి వ్యతిరేకంగా ఉన్న బలమైన డిఎంకే పార్టీని ఎదుర్కొనేందుకు బీజేపీ అనేక రకాల ఎత్తులు పై ఎత్తులు వేస్తుంది. అక్కడ అన్నామలైని తన ముఖ్యమైన అభ్యర్థిగా పెట్టి పోరాటం సాగిస్తుంది. అయితే ఈ మధ్య కాలంలో ఈ డిఎంకే ఏదో లిక్కర్ స్కామ్లో ఇరుక్కుంది, ఆ స్కామ్కు సంబంధించి బీజేపీ వాళ్ళ మీద పెద్ద ఎత్తున దాడి చేసే అవకాశం ఉంది అని అనుకున్నారేమో. డిఎంకే పార్టీ <clears throat> డీలిమిటేషన్ని, తర్వాత ఈ హిందీ దక్షిణాది రాష్ట్రాల్లో రుద్దకూడదనే రెండు అంశాలను ఎత్తుకొని బీజేపీ వ్యతిరేక కార్యక్రమాన్ని దాన్ని చేపట్టింది. అందులో డీలిమిటేషన్ అంటే దక్షిణాది రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళంతా ప్రోగ్రెసివ్ మైండ్తో ఉన్నవాళ్ళు, వాళ్ళు ఇద్దరు పిల్లల్నే కన్నారు. ఉత్తరాది రాష్ట్రాల్లో వాళ్ళంతా కూడా వెనకబడిన వాళ్ళు, పిల్లల్ని దండిగా కానీ అక్కడ జనాభాని పెంచేశారు. కనుక డీలిమిటేషన్లో ఉత్తరాది రాష్ట్రాలకు ఎక్కువ సీట్లు లభిస్తాయి, దక్షిణాది రాష్ట్రాల సీట్లు తరిగిపోతాయి. వాస్తవానికి తరిగిపోవు, తక్కువ పెరుగుతాయి. కానీ వీళ్ళు తరిగిపోతాయని ప్రచారం చేస్తున్నారు. తరిగిపోతాయి కనుక దక్షిణాది రాష్ట్రాల వాయిస్ పార్లమెంట్లో వినపడదు. బీజేపీ ఉత్తరాది రాష్ట్రాల్లో బలంగా ఉంది కనుక అక్కడ సీట్లు పెరగటం వల్ల బీజేపీ మరింత బలపడుతుంది. దీంతో ఎన్డీఏ వ్యతిరేక కార్యక్రమాన్ని డిఎంకే చేపట్టింది. దానికి ఎన్డీయేతర పక్షాలన్నింటినీ కూడా అక్కడ ఒక మీటింగ్ హాజరు కమ్మని ఆహ్వానిస్తుంది. మమతా బెనర్జీని కూడా ఆహ్వానించారు. వాస్తవానికి మమతా బెనర్జీ దక్షిణాది రాష్ట్రం కాదు, కానిప్పటికీ ఎన్డీఏ వ్యతిరేక పక్షాల కూటమి ఇది, అందుకని ఆమె ఆహ్వానించారు. ఆమె హాజరు కావడం లేదు. దీంతో జగన్మోహన్ రెడ్డిని కూడా ఆహ్వానించారు. జగన్మోహన్ రెడ్డి దక్షిణాది రాష్ట్రాలకు చెందినవాడైనప్పటికీ ఎన్డీఏ కూటమిలో లేడు గనక, ఎన్డీయేతర కూటమి గనక అతన్ని ఆహ్వానించారు. కానీ బీజేపీ వ్యతిరేక కార్యక్రమం కనుక జగన్మోహన్ రెడ్డి పరిస్థితుల్లో హాజరు కాడు. బీజేపీ యొక్క వ్యతిరేక కార్యక్రమాలు చేసే ధైర్యం జగన్మోహన్ రెడ్డికి లేదు. పైపెచ్చు వీళ్ళు చేసే బీజేపీ వ్యతిరేక కార్యక్రమాలకి, రాహుల్ గాంధీ అనుకూల కార్యక్రమాలకి జగన్మోహన్ రెడ్డి యొక్క లబ్ధి సాధించేది అందులో ఏమీ ఉండదు. కనుక అతను కేవలం ఇది సంఘీభావం తెలుపుతూ ఒక లెటర్ రాశాడు. కేంద్ర ప్రభుత్వానికి కూడా ఈ డీలిమిటేషను న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా, అందరికీ ఆమోదయోగ్యంగా జరిగితే బాగుండనే ఒక సాధారణమైన లెటర్ రాసి ఊరుకున్నాడు. ఇప్పుడు జనసేన వంతు. జనసేన ఎన్డీఏ పక్షంగా ఉంది. మొన్న హిందీ మా మీద రుద్దుతున్నారని చెప్పినప్పుడు కూడా పిఠాపురం సభలో పవన్ కళ్యాణ్ హిందీలో డబ్ చేసి డబ్బు చేసుకుంటున్నారు మీ సినిమాలన్నీ, హిందీ వద్దా అంటూ ఒక వ్యాఖ్యానం చేయటం, దానికి షాక్ అయ్యి ప్రకాష్ రాజు, విజయ్ వీళ్ళంతా కూడా పవన్ కళ్యాణ్ విమర్శించడం, ఇవన్నీ జరిగిపోయాయి. డిఎంకే వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ విమర్శించారు. ఇప్పుడు జనసేన ఒక ప్రకటన చేసింది, మమ్మల్ని కూడా ఆహ్వానించారు, మేము హాజరవుతున్నాం అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి, మేము హాజరు కావడం లేదు అని. వాస్తవానికి వీళ్ళు ఆహ్వానించింది లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వచ్చినప్పుడే ఇక్కడ పవన్ కళ్యాణ్ దగ్గర వచ్చి ఉండాలి, దాని పేపర్లో వార్తలు వస్తాయి. వీళ్ళకి ఆహ్వానించినట్టు ఎక్కడా కూడా ఏమీ లేదు. వీళ్ళు హాజరవటం అనే దానిలో కన్ఫ్యూజన్ ఎవరికి లేదు. ఎందుకంటే ఇది ఎన్డీఏ పక్షం, అలాంటప్పుడు ఇలాంటి ప్రకటన ఇవ్వడంలో అర్థం ఏమిటో ఎవరికీ అర్థం కాలేదు. గతంలో ఎప్పుడో దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించి అన్యాయం జరుగుతుందని పవన్ కళ్యాణ్ అన్నాడు గనక ఇప్పుడు దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించి ఒక సభ జరుగుతుంది, నువ్వు ఎందుకు వెళ్ళలేదని ఎవరన్నా విమర్శిస్తారనుకున్నాడో ఏమిటో తెలియదు. కానీ లేదంటే అసలు విధానపరమైన నిర్ణయాల్లో ఎలా వ్యవహరించాలో తెలియని కన్ఫ్యూజన్ ఆఫీసు జనసేన ఇలాంటి ప్రకటన చేసింది. ఆ ప్రకటన ఒక అర్థం లేనిదిగా కనిపిస్తుంది.